ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఫరో సైన్యాన్ని ఎర్ర సముద్రంలో ముంచిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దానియేలు సింహ బోన్లో ఉన్నప్పుడు ఆ సింహాల నోళ్లు మూసిన ఆ దేవాతి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. పత్మాసు ద్వీపంలో యోహానికి దర్శనమిచ్చినటువంటి ఆ దేవాతి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దావీదును మహారాజు చేసిన ఆ యేసుక్రీస్తు వారు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. చనిపోయి 3-4 దినములైనటువంటి ఆ లాజర్ని లేపి ప్రాణం పోసి ఊపిరి ఊది సజీవంగా ఉంచిన ఆ యేసుక్రీస్తు వారు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. నీ కనులెత్తి ఆకాశం వైపు చూసి నాకు మొరపెట్టు, నువ్వు అద్భుతాలు చూస్తావని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆకాశం వైపు చూడు, నీ కనులెత్తి ప్రార్థించు, నువ్వు అద్భుతాలు చూస్తావని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ఎదురున్నటువంటి సమస్యను చూసి బాధపడుతూ కృంగిపోతున్నావేమో, ఇక నాకు జీవించే హక్కు నాకు లేదేమో ప్రభువా, ఎందుకు ప్రభువా నాకు ఈ బ్రతుకు, నేను ఏం పొందుకున్నాను, నా జీవితంలో నేను ఏం చూశాను, నా జీవితంలో నేను ఏది పొందుకోలేదు కదా, నా జీవితంలో నేను ఏది సాధించలేదు కదా, నా జీవితంలో నేను ఏది సంపాదించలేదు కదా అని నువ్వు కృంగిపోతూ కుమిలిపోతూ ఒక్కడిగా బాధపడుతూ ఏడుస్తూ మూలుగుతున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అయితే నువ్వు లేచి మోకాళ్ళు వేసి నీ కనులెత్తి ఆకాశం వైపు చూసి నాకు మొర్రపెట్టు, నీ ప్రతి సమస్య నుంచి నేను నీకు విడుదలనిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.